దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృశించిన వారిని అందరినీ నింపుదును. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 24వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలసియున్న పరిస్థితుల్లో మీ సమస్యల చేత మీరు కృశించిపోయిన స్థితిలో ఉన్నారా? మీకు శుభవార్త. దేవుడు మిమ్మల్ని సంతృప్తికరమైన మేలులతో తృప్తిపరచబోతూ ఉన్నాడు. ఆయన యొక్క కృపలో మిమ్మల్ని భద్రత చేసుకుంటూ అనుక్షణం కూడా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మనం కీర్తనల గ్రంథం మొదటి నుంచి చివరి వరకు అధ్యాయాలన్నింటినీ చదివినట్లయితే ఎన్నో ఆదరణకరమైనటువంటి మాటలు మనకి వినిపిస్తూ ఉంటాయి. దావీదుని చంపడానికి శత్రువులు పొంచి ఉన్నప్పుడు దేవుడు అతన్ని రక్షించిన విధానాన్ని మనం చూసాం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అని దావీదు మహారాజు సెలవిస్తూ ఉన్నాడు. మరి అటువంటి అంత ధైర్యాన్ని దేవుడు అతనికి ఇచ్చాడు. అంతటి ఆదరణని దేవుడు అతనికి ఇచ్చాడు. ఎందుకు? ఎందుకంటే దావీదు మీద ఉన్నటువంటి దేవునికి అంత ప్రేమ. ఆయన అద్భుతమైన ప్రేమని దావీదు ఎడల కనపరిచి ఉన్నాడు. కీర్తన గ్రంథం 40వ అధ్యాయం 5వ వచనం మనం ధ్యానించినట్లయితే, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పెదననుకొంటినా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడొకడునూ లేడు. బలులనైనను నైవేద్యములైనను నీవు కోరుటలేదు. నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు. దహన బలులైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు. ప్రియ సహోదరులారా, దేవుడు మనల్ని నుంచి ఆశించేది గొప్ప గొప్ప బలులని, గొప్ప గొప్ప అర్పణల్ని కాదు. విరిగి నలిగిన నీ హృదయాన్నే దేవుడు కోరుతూ ఉన్నాడు. గొర్రెలు కాసుకుంటున్నటువంటి దావీదుని మహారాజుని చేశాడు. ఎందుకు? అతని యొక్క హృదయాన్ని పరిశీలించాడు కాబట్టి. దేవుడు ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా పరిశీలిస్తూ ఉంటారు. జాలి కలిగి దయ కలిగి ఉంటున్నారా, కరుణతో ఉంటున్నారా, లేదంటే కఠినంగా ఉంటున్నారా అన్నది ప్రభువారు ప్రతి ఒక్కరిని కూడా గమనిస్తూ ఉంటారు. దేవుడు మనకి ఉపదేశించినటువంటి ఆజ్ఞల్ని మనం పాటించి వాటి ప్రకారం మనం నడుచుకున్నప్పుడు దేవుని యొక్క తోడనేది మనకు ఉంటుంది. దేవుడు మనకు చెప్పారు, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును అని.
యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగునని మనకి వాక్యం సెలవిస్తుంది. మరి మన శక్తి కొలది మనం ఇతరులకి సహాయం చేయగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరులారా. ఈ వ్యర్థమైన ధనం ఒకరోజు మన దగ్గర ఉంటుంది, ఇంకొక రోజు మన దగ్గర ఉండకపోవచ్చు. ఉన్నప్పుడు సద్వినియోగపరచుకుంటూ మీకు అనుగుణంగా ఉపయోగపడే విధంగా దానిని ఉపయోగించండి. మీ తోటి బీదవారికి, మీ తోటి వారికి మీరు సహాయం చేయండి. ఎవరైతే సహాయం కోసం ఎదురు చూస్తున్నారో, దీనమైన పరిస్థితుల్లో ఉన్నారో వారందరినీ కూడా మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు మిమ్మల్ని ప్రేమించిన విధానాన్ని మీరు ఒకసారి తలంచుకోవాలి. దేవుడు మీకు కలగజేసిన సమృద్ధి కొలది కృతజ్ఞతతో వారికి కూడా మీ యొక్క ప్రేమని వారికి పంచాలి. దేవుని యొక్క ప్రేమని క్రియల్లో చూపించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క ఆజ్ఞలను పాటించి ఆయన మనకు ఉపదేశించినటువంటి శాసనాల ప్రకారం మనం నడుచుకున్నట్లయితే దేవుని కృపను మనం అందరం కూడా నిత్యము పొందుకోగలం. అటువంటి ధన్యతను దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి నూతన ఉదయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజు చూసినట్లయితే ఎంతోమంది మరణించి ఉన్నారు, కానీ మమ్మల్ని సజీవ లెక్కల చోటన భద్రపరుచుకుని ఉన్నారు. మీకు వందనాలనైనా తండ్రి. మా ఎడల మీకున్న ప్రేమను బట్టి మీకు వందనాలు తండ్రి. ఎందుకు పనికిరానిటి వారునైనా మా వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేదు తండ్రి. అయినా సరే మా మీద ఉన్నటువంటి ప్రేమతో మమ్మల్ని కాపాడి మమ్మల్ని అనుక్షణం కూడా రక్షిస్తూ ఉన్నారు. అందునిమిత్తం బట్టి మీకు వందనాలు. మీ గొప్ప ప్రేమను అర్థం చేసుకోనకుండా, మీ గొప్ప ప్రేమని గుర్తెరగకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. వారిని క్షమించండి. మీ యొక్క సువార్తను విని మారు మనసు పొంది మీ యొక్క రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యతని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి. ఎటువంటి అనారోగ్యం లేకుండా, ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా, ఎటువంటి బెంగ చీకు లేకుండా బిడ్డలకి సంపూర్ణమైన నెమ్మదిని, సమాధానాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీ సన్నిధికి రావాలని, మీ సన్నిధిలో మోకరించాలని, ప్రార్థించాలని ఎంతో ఆశగా ఉన్నారు ప్రభా. ఆశగల ప్రాణాన్ని మీరే తృప్తిపరచండి. వారికి ఉన్న ఆటంకాలన్నింటినీ కూడా మీరే విడిపించి మీ సన్నిధిని సంపూర్ణమైన సంతోషాన్ని అనుభవించే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.